Hi friends, welcome to BS saree collection. నేను స్వప్న. ఫ్రెండ్స్, క్రిస్మస్ కలెక్షన్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసినాను ఫ్రెండ్స్. పట్టు శారీస్ అయితే మన ఛానల్లోకి వచ్చేసినాయి. ప్యూర్ పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. క్లాత్ కూడా చాలా బాగున్నది. 25 విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే శారీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా వెంటనే కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? కలర్ కాంబినేషన్ చూడండి, పింక్ అండ్ బ్లూ. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది పళ్ళు, ఇది వచ్చేసేసి బ్లౌజ్ ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. లైవ్ పెడదాం అనుకున్నా కానీ లైవ్ పెట్టలేకపోయినాను ఫ్రెండ్స్, అందుకనే వీడియోస్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనిలో బ్లౌజ్ వచ్చినది. ఇలా కాకుండా ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్తో కూడా కలిపి కావాలంటే మాత్రం ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది ఫ్రెండ్స్. 2850లో అయితే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. మీకు సింగిల్ శారీ కావాలన్నా పంపిస్తాను, ఇలా సెట్ వైజ్ కావాలన్నా కూడా పంపిస్తాను. శారీస్లో కూడా బ్లౌజ్ ఉంటుంది. అలా కాకుండా ఇలా కూడా కావాలంటే కూడా ఓన్లీ శారీ అయితే 2500 ఫ్రెండ్స్ ఫ్రీ షిప్పింగ్లో. విత్ బ్లౌజ్తో అయితే 2850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి ఫ్రెండ్స్. వీటిలో కలర్స్ చూద్దాం ఫ్రెండ్స్. బార్డర్ కలరే బ్లౌజ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్.
మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బ్లౌజ్ వద్దు అంటే కూడా శారీ అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, లేదు సెట్ వైజ్ ఇట్లా కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఓకేనా? క్రిస్మస్కి అయితే న్యూ కలెక్షన్ వచ్చేసింది ఫ్రెండ్స్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పట్టు శారీస్ 2500 with free shipping. Colour combination కూడా చాలా బాగున్నది. గ్రీన్ అంటే నేరేడు పండు కలర్ బ్లౌజ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. గోల్డెన్ కలర్కి గ్రీన్. ₹2850 with free shipping friends. Cloth కూడా చాలా బాగున్నది ప్యూర్లో. వెంటనే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీ తీసుకున్నాక ఒకవేళ ఓపెన్ చేసి చూపించమంటే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఓపెన్ చేయనీకి రాదు. శారీస్ అయితే అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగున్నది. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching friends. Bye.